హాయ్ అండి, నమస్తే. నా పేరు Ratnakumari. Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి మా మిద్దె తోటలో వచ్చినాయండి. పచ్చిమిర్చి అవి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా ఇట్లాగా వేపుకొని కొద్దిగా చింతపండు, ఉప్పు రుచికి సరిపడా, చిన్నుల్లిపాయి, ఒక చిన్న సైజు చిన్నుల్లిపాయ వేసి నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీల్లోకి, రైస్లోకి, పుల్కాల్లోకి, దేనిలోకైనా బాగుంటుందండి ఇది. దోశల్లో కూడా బాగుంటుంది. పచ్చడి మిక్సీ వేసుకుందామండి. వేగినవి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నేనైతే మిక్సీ వేయట్లేదండి. రోలు లేని వాళ్ళు మిక్సీలో నూరుకోండి. కచ్చాపచ్చాగా వేసుకోండి. మరీ మెత్తగా కనుక వేసేసుకుంటే పచ్చడి టేస్ట్ ఉండదు. కాటికిలాగా మిక్సీ వేసుకోవద్దు, తొలకలు తొలకలుగా వేసుకోండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఇదిగోండి రోట్లో నూరుకుంటున్నాను. అన్నీ వేసేసాను. చింతపండు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ వేపుకున్నానండి. వేపుకొని ఇట్లా రోట్లో దంపుతున్నాను. రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మిక్సీ వేసుకున్న దానికన్నా కూడా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా నూరుకోవాలండి. చిన్నులపాయ కూడా వేసాను. హాయ్ అండి, నమస్తే. నా పేరు Ratnakumari. Welcome to my channel Ratna home made pickles, వడియాలు, కారపొళ్ళు అండి. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి మా మిద్దె తోటలో వచ్చినాయండి. పచ్చిమిర్చి అవి, పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేయించుకుంటున్నానండి. కొత్తిమీర కూడా వేసి వేయించుకోవాలి. ఇట్లా కట్ చేసుకొని కడిగి శుభ్రంగా ఇట్లాగా వేపుకొని కొద్దిగా చింతపండు, ఉప్పు రుచికి సరిపడా, చిన్నుల్లిపాయి ఒక చిన్న సైజు చిన్నుల్లిపాయ వేసి నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చపాతీల్లోకి, రైస్లోకి, పుల్కాల్లోకి, దేనిలోకైనా బాగుంటుందండి ఇది. దోశల్లో కూడా బాగుంటుంది. పచ్చడి మిక్సీ వేసుకుందామండి. వేగినవి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. నేనైతే మిక్సీ వేయట్లేదండి. రోలు లేని వాళ్ళు మిక్సీలో నూరుకోండి, కచ్చాపచ్చాగా వేసుకోండి. మరీ మెత్తగా కనుక వేసేసుకుంటే పచ్చడి టేస్ట్ ఉండదు. కాటికిలాగా మిక్సీ వేసుకోవద్దు, తొలకలు తొలకలుగా వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తిన్నా కూడా సూపర్ టేస్ట్గా ఉంటుందండి. నేనైతే ఇదిగోండి రోట్లో నూరుకుంటున్నాను. అన్నీ వేసేసాను. చింతపండు, జీలకర్ర, ధనియాలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు అన్నీ వేపుకున్నానండి. వేపుకొని ఇట్లా రోట్లో దంపుతున్నాను. రోట్లో నూరుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మిక్సీ వేసుకున్న దానికన్నా కూడా టేస్ట్గా ఉంటుంది. ఇట్లా నూరుకోవాలండి. చిన్నులపాయ కూడా వేసాను. ఇట్లా వేడి అన్నంలో నెయ్యి వేసుకొని కొత్తిమీర చట్నీ వేసుకొని ఒక ఆమ్లెట్ వేసుకొని తింటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఎగ్ ఆమ్లెట్. ఎగ్ ఆమ్లెట్కి కూడా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, ధనియాల పొడి, మిరియాల పొడి వేసి ఆమ్లెట్ వేసుకుంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. ఈ చట్నీకి కాంబినేషను కోడిగుడ్డు పొరుటు కానీ.
సూపర్ టేస్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, bye, thank you అండి. కొత్తిమీర చట్నీ అండి. బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసేవాళ్ళు అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కామెంట్ చాట్లో మీరు కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఓకే ఫ్రెండ్స్, thank you.